ఇది మనసాని కాలనీ శివబాలాజీ నగర్లో మరకత బ్రహ్మసూత్ర శివలింగం అనే టెంపుల్ ఇక్కడ ఉన్నది. ఇది పురాణతమ టెంపుల్. ఇది 800 సంవత్సరాల క్రితం టెంపుల్. అది మేము యూట్యూబ్లో అది పెట్టినందుకు పబ్లిక్ కూడా ఇక్కడ భక్తులు వస్తున్నారు. అసలు ఈ ఏరియా అనేది ఇక్కడ లేదు బ్రహ్మసూత్రం, మరకత బ్రహ్మసూత్ర శివలింగము. అదేవిధంగా ఇప్పుడు బయటికెళ్ళి కూడా భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ప్రతి సంవత్సరం మేము కార్తీక మాసంలో కోటి ఒత్తుల దీపోత్సవం కూడా ఒక సోమవారం రోజు నిర్ణయించుకొని కార్తీక మాసంలో కోటి ఒత్తుల దీపోత్సవం జరుపుకుంటాము. అప్పుడు కూడా మేము ఫస్ట్ స్టార్టింగ్లో కూడా మేము 200 మంది అనుకుంటే ఇప్పుడు 5000 మంది వరకు పోయినసారి మొన్న కార్తీక మాసంలో వచ్చిండ్రు. అదేవిధంగా ఇప్పుడు ప్రతి అమావాస్య కూడా రోజు ఈవినింగ్ ప్రదోష కాలంలో మేము స్వామివారికి అభిషేకాలు, అన్నాభిషేకాలు కూడా చేస్తున్నాము. అన్న ప్రసాదాలు కూడా వచ్చిన భక్తులకు కూడా అన్న ప్రసాదాలు కూడా ఇక్కడ అందరికీ ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పుడు కూడా ఇప్పుడు ప్రతి అమావాస్యకు కూడా ఇక్కడ 500 మంది వరకు ప్రతి నెల ఇక్కడ వస్తున్నారు. ఆ స్వామి దయ ఉండి బట్టి ఇప్పుడు అందరినీ రప్పించుకుంటున్నాడు. అదేవిధంగా భక్తులు కూడా వస్తున్నారు. అదేవిధంగా మాకు ఇక్కడ అంటే ఏంది గుడికి ఫండ్ అంటే ఏం లేదు, భక్తులే ఇస్తున్నారు, భక్తులే వాళ్ళు చేపిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు అప్పుడు ఆ టైంలో కొద్దిగా గుడి కూడా ఇప్పుడు నందేశ్వరుడు గారిని ధ్వంసం చేసిండ్రు. ఇంకోటి స్వామివారు కూడా కొద్దిగా కదిలింది. ఇంకోటి అమ్మవారు కూడా లేడు. ఇంకోటి ఇప్పుడు ధ్వజస్తంభం లేదు. కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు కొత్తగా గుడి నిర్మాణం చేయాలని చెప్పి అనుకుంటున్నాము. అదేవిధంగా అందరూ భక్తులు ముందుకొచ్చి మేము కూడా ఉన్నాయి చేస్తామంటే అది తొందరగా అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క ఇంటికి ఒక రాయి రావాలని అనుకుంటున్నాము. అంటే ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఒక్క రాయి ఇచ్చి మన గుడికి అని చెప్పి అనుకుంటే ఇప్పుడు తొందరనే అయిపోతుంది. అదేవిధంగా మేము అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ తొందరనే ఇప్పుడు గుడి నిర్మాణం చేయబోతున్నాం. అందరూ వచ్చి ప్రతి ఒక్కరు మన అని సహకరించగలరని మనవి.
శంకర్పల్లిలో కూడా
అయితే ఇక్కడ చుట్టుముట్టు ఊర్లలో కూడా ఇక్కడ సిటీ మధ్యలో కూడా ఇక్కడ ఇది మరకత బ్రహ్మసూత్రం శివలింగం అనేది లేదు కాబట్టి చాలా మంది భక్తులు ఇక్కడ వస్తున్నారు. ఈ రోజు కూడా కనీసం 1000 నుండి 2000 మధ్యలో భక్తులు వచ్చిండ్రు. ఇప్పుడు కూడా వస్తూనే ఉన్నారు, దర్శనం చేసుకుంటూనే ఉన్నారు. అభిషేకాలు ఈ రోజు మొత్తం ఉంటాయి. ఇక్కడ సాయంత్రం కూడా, ఈవినింగ్ కూడా అభిషేకాలు ఉంటాయి, నైట్ కూడా అభిషేకాలు కూడా ఏర్పాటు చేశాము.
మేము వచ్చిన
ప్రసాదాలు కానీ, తాగేటి సౌకర్యం కానీ, పంచామృతం కూడా మేము ఇక్కడనే ఎవరితోనూ డబ్బులు అనేది కూడా లేకుండా, టికెట్ లేకుండా కూడా మేము ఏర్పాటు చేశాము.
పంచామృతం
వచ్చిన భక్తులు కూడా ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు కాబట్టి అందరికి సమానంగా అని చెప్పి మేమే పంచామృతాలు కూడా మేము తయారు చేసి వాటర్ కానీ అవి కానీ వాళ్ళకి భక్తులకు ఒకరొకరికి ఇచ్చుకుంటా ఈ రోజు అదే విధంగా మేము జరుపుకొని అది చేస్తున్నాము. సంతోషంగా భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. అసలు ఇంత ఎక్కడ లేనిది ఇక్కడ ఏ డబ్బులు లేకుండా, ఏం పైసలు లేకుండా కూడా ఇక్కడ మీరు ఫ్రీగా మీకు ఉచితంగా ఇస్తున్నారంటే అసలు ఎట్లా మీకు అవుతుందంటే ఆ స్వామి రప్పించుకుంటుండు, ఆ స్వామి ఇప్పిస్తున్నాడు కాబట్టి మేము ఏర్పాటు చేస్తున్నాము. వచ్చిన భక్తులు కూడా మేము పాంప్లెంట్ కూడా పంచుతున్నాము. ఈ గుడి నిర్మాణం గురించి ప్రసాదాలు కూడా ఇస్తున్నాము వచ్చిన భక్తులకు కూడా. అదేవిధంగా అందరూ సహకరించి భక్తులు గుడి నిర్మాణానికి సహకరించగలరని మనవి చేసుకుంటూ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఓం నమః శివాయ.